హలో అండి. నేనైతే ఇప్పుడు అన్నంలోకి, చపాతీలోకి, పులావ్‌లో కూడా వేసుకోవచ్చు. అంత కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి. vankayathakkali అంటారు దీన్ని. vankayathakkali పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ పచ్చడికి మెయిన్‌గా కావాల్సింది వంకాయలు. వంకాయలు లేత వంకాయలు తీసుకోండి. మాది పల్లెటూరు కాబట్టి పక్కన మా అమ్మమ్మ వాళ్ళు ఉంటారు. వాళ్ళ చెట్లకు కాసి నాకు ఇచ్చారు. అందుకని ఇవాళ vankayathakkali చేసి మీకు చూపిద్దాం అని చెప్పేసి ఈ రెసిపీ అనేది స్టార్ట్ చేశాను. ఇలా వంకాయలు లేతగా ఉండి, లేతగా ఉంటే బాగుంటుంది. ఇదిగో కోస్తుంటే చూడండి ఎంత లేతగా ఉన్నాయో. ఇలాంటి వంకాయలు తీసుకొని ఇలా నిలువుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో ఉప్పు వేసుకొని ఇలా కట్ చేసుకున్న వంకాయలన్నీ దాంట్లో వేసుకోవాలి. మనము పచ్చడి చేసేటప్పుడు లేట్ అవుతుంది అన్నప్పుడు ఇలా కోసి పెట్టుకోవాలి. ఇలా కోసి పెట్టుకోకపోతే ఏమవుతుందంటే వంకాయలు అనేవి కరునెక్కుతాయి, చేదు వస్తాయి. అందుకనేసి ఉప్పు వాటర్లో ఈ విధంగా వంకాయలన్నీ కట్ చేసుకొని దాంట్లో వేసి ఉంచుకోవాలి. ఇదిగోండి నేనైతే ఇలాగ వంకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఏంటంటే నేను ఒక పావు కేజీ కూడా తీసుకోలేదు. ఒక 6-7 వంకాయలు తీసుకున్నాను. అవి సరిపోతాయి మాకు అని చెప్పేసి అవి తీసుకున్నాను. ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో ధనియాలు, జీలకర్ర వేసుకొని దోరగా వేగించుకున్న తర్వాత ఎండు మిరపకాయలు అనేవి వేసుకోవాలండి. నేను ఒక 10-12 వేసుకున్నాను. మీ కారానికి తగ్గట్టు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే దాంట్లోనే ఇంకా తగ్గించి వేసుకోండి. మేము కొంచెం స్పైసీగా తింటాము, అందుకని చెప్పేసి కొంచెం ఎండుమిరపకాయలు ఎక్కువగా వేసుకున్నాను. మీరు కారానికి తగ్గట్టుగా వేయించుకొని ఇలా దోరగా వేయించుకోవాలి, మాడగొట్టుకోకూడదు. దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందాము. చల్లారబెట్టుకున్న తర్వాత మనం రోట్లో వేసుకొని దంచుకోవడానికి బాగుంటుంది. వేడి వేడి దంచకూడదు రోట్లో, తెలుసా మీకు? తెలియకపోతే ఇప్పుడు తెలుసుకోండి. ఇంక ఇవైతే ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టి ఆరబెట్టుకుందాం మనం. ఇంకా తర్వాత అదే బాండీలో ఇంకొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు అనేవి, వాటిని దోరగా వేయించుకోవాలి. వీటిని కూడా మాడగొట్టుకోకూడదండి, దగ్గరే ఉండి వేయించుకోండి. ఎంతో ఒక 5 నిమిషాల్లో వేగిపోతాయి లేత వంకాయలు కాబట్టి. ఇదిగోండి ఇలా వేయించుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్యాన్ కింద పెట్టుకున్నాం అనుకుని తొందరగా ఆరిపోతాయి. దాని తర్వాత అదే బాండీలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని టమాటాలు వేసుకొని టమాటాలు కూడా బాగా వేయించుకోవాలి. ఇక్కడ మీకు అర్థమైందా తక్కాలి అంటే ఏంటంటే టమాటా అనమాట. వంకాయ టమాటా రోటి పచ్చడి అండి ఇది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే దీని టేస్ట్ అస్సలు మర్చిపోలేరు, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటూనే ఉంటారు. నేనైతే పచ్చళ్ళన్నీ ఎక్కువ రోట్లో నూరుతూ ఉంటాను. ఇదిగోండి ఇంక ఇవన్నీ రోట్లో వేసుకొని ముందు ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర రోట్లో వేసుకొని బాగా దంచుకోవాలి. బాగా దంచుకున్న తర్వాతనే మిగతా ఐటమ్స్ అనేవి యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఒక్కొక్కటి నేను చెప్తూ ఉంటాను, వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇట్లాంటి పచ్చడి చేసుకుని ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇలా నూరుకున్న తర్వాత ఒకసారి పైకి కిందకి కలుపుకున్న తర్వాత ముందుగా టమాటాలు వేసుకుని వాటిని జాగ్రత్తగా నిదానంగా దంచుకోవాలండి. కళ్ళల్లో వచ్చి పడింది అనుకోండి ఇంకా మనకి ఏదేదో ఎన్నెన్నో ఏవేవో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి జాగ్రత్తగా నూరుకోవాలి ఈ విధంగా నేను చూపించినట్లుగా.
తర్వాత ఇలాగ ఒక 5, 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అవి కూడా దంచుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా చిన్నగా దంచుకోండి. మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఆ వంకాయలు కూడా వేసుకొని రుబ్బుకోవాలి బాగా. రుబ్బుకునేటప్పుడు చూడండి మీకు మంచి జిగట అనేది వస్తుంది. ఇలా జిగట ఉండడం వల్ల పచ్చడి ఇంకాస్త టేస్ట్గా ఉంటుంది అనమాట. చూడండి పైన తొక్కు అది కూడా ఉంటుంది కదా మందంగా, దాన్ని కూడా గట్టిగా మెదిగేటట్టుగా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా దంచుకోకండి, దంచితే కళ్ళల్లో పడుతుంది. ఇలాగ రుబ్బండి చేత్తో, నేను ఇలా రుబ్బి చూపిస్తున్నా కదా, ఇలా రుబ్బండి బాగుంటుంది. ఇలా రుబ్బిన తర్వాత మొత్తం మెదగదండి. అలా మెదగాలంటే ఒకసారి మళ్ళీ ఒకసారి గంట తీసుకొని పైకి కిందకి మొత్తం ఒకసారి కలపెట్టుకొని మళ్ళీ ఒకసారి రుబ్బుకోవాలి. దీంట్లోనే ఉల్లిపాయలు అనేవి 2 ఉల్లిపాయలు, నేను ఒక ఉల్లిపాయ తీసుకొని 2 ముక్కలు చేసి వేసుకున్నాను. ఉల్లిపాయ వేసుకొని మనం పచ్చడి తింటుంటే ఉల్లిపాయ తగులుతూ ఉంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇదిగో నేను ఉల్లిపాయలు వేసి దంచుకున్నాను. మీరు కూడా ఇలాగే దంచుకోండి. పచ్చా పచ్చాగా దంచుకుంటే ఉల్లిపాయ టేస్ట్ అనేది బాగుంటుంది పచ్చళ్ళల్లోకి. ఇలా దంచుకుంటే ఇదిగోండి మన వంకాయ తక్కలు అనేది రెడీ అయిపోయింది. ఇలా నూరుకొని ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూసారండి పచ్చడి ఎంత జిగటగా ఉందో. అబ్బా, నాకైతే ఈ వీడియో చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. మీకు ఎలా ఉందో ఏంటో నాకైతే తెలియదు. మీకు కూడా తినాలనిపిస్తే తప్పకుండా ట్రై చేసి తినండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, అస్సలు మిస్ అవ్వద్దండి. ఇలాంటి పల్లెటూరు స్టైల్లో పచ్చళ్ళు అనేవి నా వీడియోలో డైలీ ఒకటి వస్తూనే ఉంటుంది. తప్పకుండా చూసి ట్రై చేసి ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం. ఇదిగోండి ఇంకా పచ్చడి అనేది తాలింపు వేసుకుంటే మన vankayathakkali పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు తప్పకుండా చేసుకుని ఇంటిల్లిపాది తినండి. ఇదిగోండి మన వంకాయ తక్కాలి అయితే రెడీ అయిపోయింది. కంటికి చూడటానికి ఎంతో ఇంపుగా మనసు నిండుగా ఉంటుంది పచ్చడి. ఎన్ని రకాల కూరలు ఉన్నా కానీ చికెన్ మటన్ ఏది ఉన్నా కానీ ఇది చేసామనుకున్న అవన్నీ పక్కన పెట్టేసి దీంతో కమ్మగా తింటారనమాట. అంత కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం నెయ్యి వేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. మనకి హెల్త్ కూడా మంచిదండి ఈ పచ్చడి అయితే. ఇది ఒకసారి చేసుకొని ఎలా వచ్చింది ఏంటంటే కామెంట్ చేయండి. ఈసారి అయితే ఇంకొక మంచి పల్లెటూరు స్టైల్లో మంచి రెసిపీ అయితే మీ ముందుకు వస్తాను.